యేసయ్య ప్రేమ ఉజ్జీవ సభలు మే 2025 7, 8, 9 ఉదయం 10 గంటలకు సాయంత్రం 5 గంటలకు అని చెప్పారు. ఎందుకంటే 9:30 లోపే క్లోజ్ అయిపోవాలి మీటింగ్. మళ్ళీ దూర ప్రాంతాల వాళ్ళకి ఇబ్బంది ఎదురు కాకుండా 9:30 కల్లా మీటింగ్ అయిపోయిద్ది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండి లైవ్ ఫాలో అవుతున్న వాళ్ళు, తర్వాత చూడబోతున్న వాళ్ళందరికీ చెప్తున్నాను, 7వ తారీఖు ప్రారంభమయ్యేటువంటి ఆ సభలలో నా ప్రభువు చిత్తమైతే ఆయన కృపను బట్టి నేను కూడా ఆ సభల్లో ఉండే అవకాశం ఉంది, వస్తున్నాను. కాబట్టి మీ అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం తెలుపుతా ఉన్నాను. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ఓఆర్ ప్యాలెస్ అట, మైలార్ దేవుపల్లి, చాంద్రాయణగుట్ట, అక్కడే చంద్రాయణగుట్ట దగ్గరే, అది కూడా దగ్గరలోనే మైలార్ దేవుపల్లి, అది రాసుకోండి. కలవాలనుకున్న వాళ్ళు హైదరాబాద్ కూటాల్లో కూడా కలవచ్చు. ఖచ్చితంగా టైం మెయింటైన్ చేయడానికి సిద్ధపడతా ఉన్నారు అన్నోళ్ళు. సాయంత్రం 5 గంటల కల్లా అని అనౌన్స్ చేశారు. కనీసం 6 గంటలకు గ్యాదర్ కాగలిగితే 6 నుంచి 9, 9:30 లోపు క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది కనుక మరి ఇక్కడ నుండి అక్కడ కలవాలనుకున్న వాళ్ళు, అక్కడ లోకల్గా ఉండి కలవాలనుకున్న వాళ్ళందరికీ ఇదే ఆహ్వానం. హైదరాబాద్లో కూటాలు. ఆమేన్. ఫస్ట్ ప్రేయర్ చేయండి, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అనేక ఆత్మలు రక్షింపబడాలి, గొప్ప ఉజ్జీవం రావాలి. ఓకే, అలాగే కలవడానికి కూడా ప్రయత్నం చేయండి. లైవ్లో ఉన్నవాళ్ళు, జూమ్లో కనబడుతున్న వాళ్ళు అందరికీ ఇదే ఆహ్వానం. అందరికీ వందనాలు.